హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది నిన్న డిఎస్సి అభ్యర్థులు సార్ టెన్షన్ అవుతుంది సార్, తక్కువ సమయం ఉంది, ఇంకా నా చదవడం పూర్తి కాలేదు అని నిన్న చాలామంది మెసేజ్ చేయడం జరిగింది. అందుకోసం అనేసి ఈ యొక్క వీడియోలో మనం టైంని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి, ఉన్న టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలనే విషయాల్ని మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు ఒక ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సిలబస్ చదవడం కాలేదు, సో మనకు భయం అనేది అవుతూ ఉంటుంది. సో మీకు ఒక్కరికే అవుతుందా అంటే, రాష్ట్రంలో అప్లై చేసిన వాళ్ళు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది అందరికి కూడా ఇదే ఫియర్ ఉంది. మీరు అనుకుంటారు నాదే ఒక్కంది కాలేదు. సో ఎగ్జామ్ అనేది ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ ఫీవర్ మన ఫియర్ అనేది కామన్గా ఉంటుంది. సో మీరు ఫస్ట్ చేయాల్సిందల్లా ఏం చేయాలి, మనకు సమయం ఎంత ఉంది, ఇంకో పదిహేను నుంచి ఇరవై రోజుల సమయం ఉంది. కొందరికి ఫిఫ్టీన్ డేస్ ఉంది, కొందరికి ట్వంటీ డేస్ ఉంది, అంటే మీ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ని బట్టేసి. ఓకేనా, ఒక పదిహేను రోజులు యొక్క ఈ సమయాన్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోగలిగితే, అంటే రాష్ట్రంలో ఉన్న డిఎస్సి అభ్యర్థులు అందరికీ ఇదే సమయం ఉంది, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అయితే లేదు కదా మిత్రమా. సో పాత వాళ్ళు చదువుడు అయిపోయింది సార్, నాది కాలేదు సార్, సో అలాంటి టెన్షన్ అస్సలు తీసుకోకండి. ఇక్కడ విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే మీరు ఈ సమయాన్ని ఏ విధంగా కేటాయించుకోండి అంటే, మీరు daily morning four A M to evening eleven P M వరకు మీ యొక్క షెడ్యూల్ని అడ్జస్ట్ చేసుకోండి. మీరు నిద్రపోవడం ఓన్లీ ఐదు గంటలు మాత్రమే, రాత్రి నిద్రపోవాల్సింది ఫైవ్ అవర్స్ మాత్రమే. దాని తర్వాత మా ఆఫ్టర్నూన్ సెషన్లో ఎప్పుడన్నా ఒక గంట మీరు నిద్రపోయే ప్రయత్నం అయితే చేసుకోండి. సో ఇక్కడ మొత్తానికి మీరు four A M to eleven P M వరకు టైం టేబుల్ని సెట్ చేసుకుంటే మీకు మొత్తం డైలీ పంతొమ్మిది గంటలు అవుతుంది. ఈ పంతొమ్మిది గంటలు మా పనులు ఉంటాయి కదా సార్ అంటే చేసుకోండి. ఆ పంతొమ్మిది గంటలకి వెళ్ళి ఒక నాలుగు గంటలు ఫోర్ అవర్స్ అనేటివి మీ యొక్క పర్సనల్ వర్క్స్కి తీసుకోండి. ఇంకెన్ని గంటలు ఉన్నాయి? పదిహేను గంటలు ఉన్నాయి. సో పదిహేను గంటలు కూడా చదవడం అయితే లేదంటే పదమూడు గంటలన్నా చదవండి. సో ఇక్కడ పదిహేను గంటలు చదవడం అయితే లేదు, పదిహేనులకెళ్ళి రెండు గంటలు పోనీయండి, మూడు పదమూడు గంటలు పర్ఫెక్ట్గా ప్రిపరేషన్ మీద ఉండాలి. సో అది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా మీరు సెట్ చేసుకోండి. రైట్, మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా వాటిని మీ యొక్క సమయాన్ని కేటాయించుకోండి. చూడండి, రోజుకి పదమూడు గంటలు చదవగలిగితే తప్పకుండా మీ డ్రీమ్ ఏదైతే ఉందో గవర్నమెంట్ జాబ్, టీచర్ జాబ్ అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ యొక్క పదమూడు పది పదమూడు గంటలు లేదా పదిహేను గంటల్ని మీరు కరెక్ట్గా ఎవరైతే యూటిలైజ్ చేసుకోగలుగుతారో వారు గిటాన్ అవుతారు.
మీ యొక్క ప్రతి ఒక్క డిస్టిక్లో one is to fifteen, one is to twenty మీ యొక్క డిస్టిక్లో వేకెన్సీస్, డిస్టిక్లో అప్లికేషన్ బట్టి మీ యొక్క పోటీ అనేది అయితే ఉంది, మన అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అందరికీ సమయం ఎక్కువ తక్కువ ఉందా? అందరికీ సేమ్ సమయమే ఉంది. సార్ సీనియర్ వాళ్ళు చదువుకుంటారు, మేము జూనియర్ ఉన్నాం, మాకు చదవడం కాలేదు, అయితే ఏం చేద్దాం? ప్రయత్నాలు చేసిరు పోస్ట్ పోన్ సంబంధించి, సో అవి కాలేదు. కాబట్టి నెక్స్ట్ ఉన్న సమయం ఏంది మనకు? ఈ సమయాన్ని ఇట్లా యూటిలైజ్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సమయము, ఇది చాలా మనకు ముఖ్యమైనటువంటి సమయం. ఎందుకంటే ఇన్ని రోజులు చదివింది ఇప్పుడు చదివింది వేరు, ఇన్ని రోజులు చదివింది ఒకటి ఒక ఎత్తు, ఇప్పుడు చదివేది ఒక ఎత్తు. సో ఇక్కడ మీరు చదివేటప్పుడు ఒకటేసారి చదవాలి ఫోకస్గా, ఇక మళ్ళీ రివిజన్ లేదని ఫిక్స్, అదే రివిజన్ అదే లాస్ట్, ఆ విధంగా చదవాలి. సో ఇక్కడ మనం చదివేటప్పుడు మనకు కొన్ని డౌట్స్, భయం అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. చూడండి, చాలామంది అభ్యర్థులు ఏమన్నారంటే ఒకేసారి చదివాను సార్, రివిజన్ కాలేదు, అయితే ఏం చేయాలి? ఈ ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో పదమూడు గంటలు, డైలీ పదమూడు గంటలు నువ్వు పదిహేను రోజులకు సెట్ చేసుకున్నా నీకు రివిజన్ అనేది ఒకసారి టచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అన్ని మీరు ఏవైతే చాప్టర్స్ చదివారో ఒకసారి వాటి అన్నిటినీ చూసుకుంటూ వెళ్ళిపోండి. చూసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు మనకు వెనక్కి గుర్తొస్తూ ఉంటుంది, ఒకసారి మర్చిపోతూ ఉంటాం, ఏమున్నదనే డౌట్ వస్తుంది కదా మీకు. క్వశ్చన్ మార్క్ వస్తే మనం పేపర్ తిప్పి చూస్తూ ఉంటాం కదా. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్లో సిలబస్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనం చదువుతూ వెళ్ళిపోవాలి. ఈ గుర్తు లేని దాని గురించి టెన్షన్ తీసుకోకండి, అది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తు వస్తుంది. నేను ఇప్పుడే చదివాను, ఇప్పటిది ఇప్పుడే మర్చిపోయాను, నాకు జాబ్ వస్తుందా? సో అలాంటి డౌట్స్ రానియకండి మీ మనసులో. డౌట్స్ వస్తే మనం నష్టపోతాం అలాంటి డౌట్స్ వస్తే. ఓకే, మీరు చదువుతూ వెళ్ళిపోండి, రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు గుర్తున్నది ఉంటూ ఉంటుంది, వచ్చేది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో అవి గుర్తుకొస్తాయి. నెక్స్ట్ ఇదే టైంలో మీరు ఎగ్జామ్స్ రాస్ రాయాలి తప్పకుండా. ఎగ్జామ్స్ రాస్తారు. ఎగ్జామ్స్ రాసేటప్పుడు కొన్ని క్వశ్చన్స్కి మనం రాంగ్ ఆన్సర్ పెట్టడం కామన్. అది రాంగ్ ఆన్సర్ పెట్టిన మరి నేను ఇంత చదివినా ఈ క్వశ్చన్ ఈజీ క్వశ్చన్, నేను రాంగ్ ఆన్సర్ పెట్టాను, నాకు జాబ్ వస్తుందని మళ్ళీ డౌట్ రావద్దు, మళ్ళీ టెన్షన్ పడద్దు. ఎందుకంటే మనం రాస్తున్నప్పుడు కామన్గా మర్చిపోవడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. అది నీకు మీకు ఈ క్వశ్చన్కి జరగవచ్చు, వేరే వాళ్ళకి వేరే క్వశ్చన్కి అలా జరిగి ఉంటుంది. కాబట్టి మీకు ఏదైతే అది క్వశ్చన్ రాలేదు దానికి ఆన్సర్ మాత్రం తెలుసుకోండి, మళ్ళీ దానికి లోతుగా వెళ్ళిపోకండి, ఎందుకు సమయం లేదు మనకు. ఓకేనా? మీకు ఏ క్వశ్చన్కి అయితే తప్పు రాంగ్ ఆన్సర్ అయిందో దానికి రైట్ ఆన్సర్ ఏదో తెలుసుకోండి, సరిపోతుంది. మళ్ళీ దానికోసం బుక్కులన్నీ తిరిగైతే ఆ తిరిగేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పోద్ది మీది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మోడల్ పేపర్ ప్రాక్టీస్ చే చేసేటప్పుడు మీకు రాంగ్ అయిపోయిన క్వశ్చన్స్ని కూడా వాటి ఆన్సర్ మాత్రం తెలుసుకోండి. ఓకేనా? ఇంకో విషయం చెప్తున్నా మిత్రమా, ప్రిపరేషన్లో మీరు చదువుతూ ఉన్నప్పుడు కొన్ని గుర్తొస్తూ ఉంటాయి, అరే నాది ఇంకా ఇంత చదివేది ఉంది, ఒక టైం టేబుల్ సెట్ చేసుకుంటాం, ఇది అయిపోతూ ఉంటుంది, మళ్ళీ డౌట్ వస్తారు, అరే నాది ఇంత సిలబస్ ఉంది, ఎప్పుడు అవుతుంది, అది అవుతుందా అసలు, నేను జాబ్ కొట్టగలుగుతున్నా, మళ్ళీ వస్తూ ఉంటాయి క్వశ్చన్ మార్క్స్. సో అలాంటివి రాకుండా చూసుకోండి. సో అవి వస్తే మనకు లోపల భయం అయ్యేసరికి, ఆ భయం అయ్యేటప్పుడు మీరు ఒకసారి చదివి చూడండి, మీకు గుర్తుంటుందేమో, అస్సలు గుర్తుండదు. అది ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అది. సో మీరు చ మీరు చేయగలుగుతారు, మీరు సాధించగలుగుతారు, మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి, వంద శాతం మీరు గెట్ ఆన్ కాగలుగుతారు. ఓకేనా? ఈరోజు ఆ పదిహేను రోజుల సమయాన్ని కరెక్ట్గా మీరు యూటిలైజ్ చేసుకోండి. మీ సిలబస్ అవుతుంది, రివిజన్ అవుతుంది, మీరు ఫోకస్గా చదవండి, మీరు అనుకున్నది సాధిస్తారు. నెక్స్ట్ కొందరు ఏం చేశారంటే కొన్ని సబ్జెక్టులలో కొన్ని చాప్టర్స్ ఇంకొకసారి కూడా చదవలేదు. అలాంటి వారు ఏం చేయాలి, ఆ చదవని చాప్టర్స్ ఏమున్నాయో వాటిని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఒక్కసారి చూడండి, మళ్ళీ దానికి మళ్ళీ టైం అనేది లేదని ఫిక్స్ అయ్యి చదవండి. ఇదే ఫస్ట్ టైం, ఇదే లాస్ట్ టైం అని ఆ చూడని చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి చూసుకోవాలి తప్పకుండా. ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సో డిఎస్సి పేపర్ మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు ఎక్కువగా మనకు డైరెక్ట్ క్వశ్చన్స్ అనేటివి రావడం జరిగింది. ఇక రెండు వేల పద్దెనిమిది పేపర్ ఒక్కటి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు జతపరిచే క్వశ్చన్స్ అనేటివి కనిపించాయి, అండ్ స్టేట్మెంట్ క్వశ్చన్స్ కనిపించాయి. రెండు వేల పద్దెనిమిది టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసింది. ఆ డిఎస్సి పేపర్లో మీరు చూసుకున్నట్లయితే అక్కడ ఎలాంటి అప్లికేషన్ క్వశ్చన్స్ అనేటివి ఎక్కువ లేవు, డైరెక్ట్ జ్ఞానాత్మ జ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలే వచ్చాయి. మొన్న టెట్లో కూడా అలాగే వచ్చాయి. కాబట్టి మనము ఒక్కసారి చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్ని చూసినట్లయితే మనకు ఆన్సర్ అనేది గుర్తొస్తుంది. కాబట్టి ఒక్కసారన్నా మీరు చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ చూడని టాపిక్స్ని ఒక్కసారి టచ్ చేయండి, సరిపోతుంది. ఒక్కసారి ఇలా దాంట్లో దాంట్లో కూడా మొత్తం అంతా బుక్ అంతా చూడకండి, దాంట్లో ఇంపార్టెంట్ ఏమనిపిస్తుందో అవి ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఎస్జిటి వాళ్ళు ముఖ్యంగా ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళకి ninth tenth link up topics ఉంటాయి. సో ఆ లింకప్ టాపిక్స్ ఏ విధంగా చదవాలి, ఎట్లా చదవాలి సార్, ఇంత ఉంది ఒక్కసారి చదవాలంటే బాగా టైం పడుతుంది అంటున్నారు. మీరు దాంట్లో కూడా లింకప్ టాపిక్స్లో కూడా మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే చూసుకోండి. దాంట్లో కంప్లీట్గా మొత్తం లోతుకు వెళ్ళి చదవకండి. మీకు నైన్త్ ఎయిత్ నైన్త్ ఎయిత్లో సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో ఏమైతే టాపిక్స్ ఉన్నాయో ఆ లింకప్ టాపిక్స్ కొత్త విషయం ఏముందో ఒకసారి చూడండి అంతే. ఆ ఎయిత్లో ఉన్నాయి మళ్ళీ దాంట్లో చూడాల్సిన అవసరం లేదు మీకు. ఆ నైన్త్లో ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్లో మీకు దాంట్లో ఇంపార్టెంట్ ఏమనిపిస్తుందో వాటిని చూసే ప్రయత్నం చేయండి. నేను కూడా మీకు రివిజన్లో భాగంగా ఎయిత్ క్లాస్ సోషల్ కంప్లీట్గా మీకు బిట్స్ వైజ్ నేను రివిజన్ చేసే ప్రయత్నం చేస్తే ఒక వన్ అవర్లో మనకు ఎయిత్ క్లాస్ మొత్తం కవర్ అయ్యే విధంగా ఆ బిట్స్ ఉన్నాయి. నేను మీకు అది చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ పీడిఎఫ్ కూడా నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. అదేవిధంగా నైన్త్కి సంబంధించిన సోషల్ కూడా ఉంది. సో దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. నేను రివిజన్ క్లాస్ కూడా ఒక వన్ అవర్లో కంప్లీట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను నైన్త్కి సోషల్కి సంబంధించి. రైట్. అదేవిధంగా నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంది? పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, అదేవిధంగా G K and current affairs. So G K and current affairs మన వాట్సాప్ గ్రూప్లో డైలీ నేను మీకు షేర్ చేస్తున్నాను. అదేవిధంగా కొన్ని కరెంట్ అఫైర్స్తో పాటు స్టాక్ జీకే కూడా దాని పక్కకే ఉన్నటువంటి పీడిఎఫ్స్ కూడా నేను షేర్ చేశాను. సో అలాంటి పీడిఎఫ్ నేను షేర్ చేస్తాను, వాటిని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా నేను ఒక పీడిఎఫ్ని నేను మీకు వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేశాను. సో దానిలో దాదాపుగా మన తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అన్ని స్కీమ్స్ ఉన్నాయి. సో వాటిని చూసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా దానికి వెళ్ళి ఒకటి లేదా రెండు బిట్స్ అయితే వచ్చే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ మీకు స్పోర్ట్స్కి సంబంధించినటువంటి విషయాల్ని కూడా నేను ఒక పీడిఎఫ్ పెట్టాను. దాంట్లో అన్ని స్పోర్ట్స్ అంశాలు ఉన్నాయి, దాంతోపాటు స్టాక్ జీకే కూడా ఉంది. సో అవి రెండింటిని మీరు కంపేర్ చేసుకోండి. ఖచ్చితంగా స్పోర్ట్స్లోకి వెళ్ళి రెండు లేదా మూడు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. సో అలాంటి మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఒక్కసారి అన్నీ చూసుకుంటూ వెళ్ళండి. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన క్వశ్చన్లు రెండు వేల పద్దెనిమిది టీఆర్టీలో కూడా డైరెక్ట్ అడిగారు, ఎలాంటి అప్లికేషన్లో అడగలేదు. సో రేపు పొద్దుగాల మీరు రాసే ఎగ్జామ్లో కూడా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రశ్నలు మీ జ్ఞానానికి సంబంధించినవి ఉంటాయి, డైరెక్ట్గా మీరు ఆన్సర్ పెట్టగలుగుతారు. కాబట్టి ఒక్కసారి మీరు చూసే ప్రయత్నం చేయండి, ఆ టాపిక్స్ ఏమున్నాయి ఒక్కసారి చూసుకోండి, సరిపోద్ది, మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే, సో నేను ఒక్క విషయాన్ని మాత్రం స్పష్టంగా మీకు చెప్పగలుగుతున్నాను, టెన్షన్ పడకండి. ఎంత టెన్షన్ పడితే అంత లాస్ అవుతావు నీ సమయాన్ని. మీరు ఎంత టెన్షన్ పడుతూ ఉంటే అంత సమయాన్ని మీరు కోల్పోతూ ఉంటారు. భయం అనేది రాకుండా చూసుకోండి. సో కామన్గా అందరికీ ఉంటుంది ఆ కామన్ ఫియర్ ఏదైతే ఉందో ఆ ఫియర్ ప్రతి ఒక్క అభ్యర్థికి ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న అందరి డిఎస్సి అభ్యర్థులకు అదే భయం, మీకేమైతే ఉందో పక్క వాళ్ళకి అదే ఉంటుంది, రాష్ట్రం మొత్తం అదే భయం ఉంటుంది అందరికీ, ఆ ఎగ్జామ్ రాసేవారు ప్రతి ఒక్కరికి. కాబట్టి మీరు నాకు ఒక్కనికే భయం అవుతుంది, అందరు చదువుతున్నారు, నాకంటే టాపర్స్ ఉన్నారు, సో అవి ఏం పట్టించుకోవద్దు మన ప్రిపరేషన్లో. కాంపిటేటివ్ ఎగ్జామ్లో కాంపిటేటివ్ ఎగ్జామ్లో నీ మీద నువ్వు విశ్వాసం ఉంచుకోవాలి, నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకోవాలి, నీ చదువు మీద నువ్వు నమ్మకం ఉంచుకొని చదువుతూ వెళ్ళాల్సిందే. పక్కవాడు టాపర్ ఉన్నాడు, మంచి షార్ప్ ఉన్నాడు, సో అలాంటి ఆలోచనలు పెట్టుకుంటే లాస్ అవుతాం మనం. ఆ షార్ప్ ఉన్న నేనే టాపర్ ఉన్నాడు, మనకు అనవసరమైన విషయం. సో మన చదువు మనం కరెక్ట్ చదువుతున్నామా లేదా అనేది చూసుకోండి. రైట్ మిత్రమా, నేను మీకు ఇంకేమన్నా అప్డేట్స్ ఉంటే అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే ఫోకస్గా చదవండి, గెట్ ఆన్ అవ్వండి, జాబ్ కొట్టండి. Thank you, thank you so much.